ఎంత గొప్పవాడివయ్య సాయినాథ, నిన్నే మనినే పొగడగలను సాయి.
ప్రపంచ ఆధ్యాత్మిక చరిత్రలో ప్రభవించిన అన్ని మత సాంప్రదాయాలకు చెందిన మహాత్ముల, సద్గురువుల చరిత్రను సాధకులందరూ అవశ్యం చదవవలసిందే. అందులో వారు ఎన్నుకున్న సద్గురుమూర్తి యొక్క చరిత్రను తప్పక విధిగా పారాయణ చేయాలి.
సచ్చరితము సాయి సచ్చరితము పఠించు వారికే శుభ ఫలితము.
సాయి భక్తులకు సాయినాథుడే సద్గురువు, దైవం, సాధన, గమ్యం. సాయి భక్తులకు శ్రీ సాయి సచ్చరిత్రే నిజమైన గురు చరిత్ర. శ్రీ సాయి చూపిన బాటకు, చెప్పిన బోధకు విరుద్ధం కాని మహాత్ముల బోధనలు, చరిత్రలు శ్రద్ధా జిజ్ఞాసులతో చదువుకొనవచ్చు. విచక్షణాయుతమైన సద్గ్రంథ పఠనం వల్ల బాబానే అన్నట్లు భక్తులు పరిశుద్ధులవుతారు. ప్రసన్నుడై భావబంధాలను తొలగిస్తాడు. జై సాయిరామ్.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ సాయి.